పాకిస్థాన్కు చెందిన వాట్సాప్ గ్రూపుల్లో సభ్యుడిగా ఉన్న నూర్ మహమ్మద్ మసీదుల వద్ద యువకులకు సమాచారం చేరవేశాడని శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ రత్న తెలిపారు. దేశ సమగ్రతకు అవరోధం కలిగించే కార్యకలాపాల్లోనూ పాల్గొన్నాడని తెలిపారు. పాకిస్థాన్ ఉగ్ర సంస్థలతో సంబంధాలున్నాయన్న ఆరోపణలతో ఉపా చట్టం కింద నూర్ను అరెస్టు చేశామన్నారు. ఉగ్రలింకుల మూలాలు వెలికి తీసేందుకు ప్రత్యేక బృందంతో దర్యాప్తు చేస్తామంటున్న ఎస్పీ రత్నతో మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ ముఖాముఖి.
ధర్మవరంలో ఉగ్రవాద మూలాలను వెలికితీసిన సత్యసాయి జిల్లా పోలీసులు ఇంకా పాక్తో సంబంధాలున్న వ్యక్తులను మొత్తం విచారణ చేసే ప్రక్రియ మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో సత్యసాయి జిల్లా ఎస్పీ వి రత్న గారు మనతో ఉన్నారు. మేడం గారిని అడిగి తెలుసుకుందాం ఈ ఉగ్రవాద మూలాలకు సంబంధించి విచారణ ఎలా సాగుతోందనేది. మేడం చెప్పండి, అసలు ఈ ఉగ్రవాదుడు ఏదైతే నూర్ మహమ్మద్ ఉన్నాడో అతన్ని ఎట్లా ట్రేస్ చేశారు, ఎట్లా మీరు పట్టుకోగలిగారు?
ఎస్, స్టేట్ కౌంటర్ ఇంటెలిజెన్స్కి రాబడిన సమాచారం, వాళ్ళు వాళ్ళకున్నటువంటి special information, special investigation skills ఆధారంగా వాళ్ళకు వచ్చినటువంటి సమాచారం మేరకు ఒక వ్యక్తి యాక్టివ్గా నిషేధిత గ్రూపుల్లో యాక్టివ్గా మెంబర్గా ఉన్నాడని, he belongs to Dharmavaram అని చెప్పి రావడంతో లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో మనం వెంటనే అతనిపైన నిఘా పెట్టడం జరిగింది. ఒక three two to three days అతని పైన పూర్తి స్థాయిలో నిఘా పెట్టడం జరిగింది. అతను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఏం చేస్తున్నాడు, ఇలాంటి activities. But is maintain low profile. ఇతను చికెన్ బిర్యానీ తయారు చేస్తాడు, ఒక హోటల్లో పనిచేస్తాడు. కొత్వాల్ నూర్ అహ్మద్ ఇతని పేరు. తన వయసు ఫార్టీ టూ ఇయర్స్. వైఫ్ను డిస్కార్డ్ చేసినట్టుగా తెలిసింది. అండ్ ఒక సెల్ ఫోన్ అంటే సర్చ్ వారెంట్ తీసుకుని అతను హౌస్ సర్చ్ చేయడం జరిగింది ఎస్టర్డే. ఒక సెల్ ఫోన్, రెండు సిమ్ కార్డులు, ఒక బుక్ కూడా దొరకడం జరిగింది. ఆ బుక్లో వెరిఫై చేస్తే వాట్సాప్ గ్రూపుల్లో వచ్చినటువంటి సమాచారం ఏదైతే ఉందో పాకిస్తాన్ నిషేధిత గ్రూపుల నుంచి, దాన్ని డౌన్లోడ్ చేసి బుక్గా పబ్లిష్ చేసుకున్నట్టుగా తెలిసింది. దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. వెంటనే ఇతన్ని ఉపా యాక్ట్ అండ్ అదర్ సెక్షన్స్ కింద కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేసి రిమాండ్కు కడప సెంట్రల్ జైలుకి తరలించడం జరిగింది.
ఈ ఉగ్రవాద సాహిత్యం సంబంధించి ఎంత మెటీరియల్ అతను ఇక్కడ డౌన్లోడ్ చేసుకున్నాడు, ఎంత ప్రింట్ తీశాడో, ఆ వివరాలు ఏంటి?
అతను టూ సెవెంటీ సిక్స్ పేజెస్ వరకు తీసుకున్నాడు. దానిలో ఏంటంటే మనం మసీదు ఒకటి కూల్చేశారు ఇండియన్ ఆర్మీ, ఆ మసీదు మన ప్రైడ్కి చిహ్నం, దానిపైన మనం రివెంజ్ తీసుకోవాలా, మతాన్ని మనం కించపరుస్తున్నారు, మనల్ని టార్గెట్ చేస్తున్నారు, మనలో యూనిటీ లేదు, ఇట్లా రకరకాలుగా ఉన్నటువంటి సమాచారం అంతా కూడా దానిలో ప్రింట్ చేయడం జరిగింది.
అంటే ఇతని ఈ సాహిత్యంతో ఇంకేమన్నా ప్రభావితం చేశాడా ఎక్కడన్నా యువతను కానీ, ధర్మవరం కానీ, లేదా జిల్లాలో కానీ, ఉమ్మడి జిల్లాలో కానీ?
ప్రజెంట్ అయితే అంత ఇంకా యాక్టివ్గా పూర్తి స్థాయిలో లేడు. అంటే ఏదైనా any opportunity will get, he will definitely join in that అన్నట్టుగా ఉన్నాడు. ప్రార్థనలు అయిపోయిన తర్వాత మసీదుల దగ్గర ఉన్నటువంటి యూత్కి తను ఏదైతే మెసేజ్ రిసీవ్ చేసుకుంటున్నాడో అది వాళ్ళకి బోధిస్తున్నట్టుగా తెలిసింది, చెప్తున్నట్టుగా తెలిసింది.
అంటే ఎవరన్నా ప్రభావితం అయ్యారు మేడం ఇతనితో? ప్రభావితం అయ్యి ఇంకేమన్నా
అది ఇంకా మనం ఎంక్వైరీ చేయాలి, ఎక్కడెక్కడ ఇతను ఏ మసీదుల దగ్గర వెళ్ళి మాట్లాడారు, అక్కడ యూత్ ఎవరు ఏంటి అని కొంచెం ఇన్ఫర్మేషన్ పెట్టాం ఇంటెలిజెన్స్, దాని ద్వారా కొంచెం తెలుసుకొని ఎనీబడి is respond అయ్యారా లేదా ఏంటి అనేది కొంచెం చేయాల్సిన అవసరం ఉంది, ఇప్పుడు చేయాలి.
ఇతను కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో కూడా యాక్టివ్గా ఉన్నట్టు చెప్తుంది. ఎన్ని వాట్సాప్ గ్రూపులు, అవి ఏ ఏ సంస్థలు?
మొత్తం థర్టీ సిక్స్ వాట్సాప్ గ్రూపులు యాక్టివ్గా ఉన్నాడు. Thirty groups belongs to Pakistan groups and six are completely banned groups. Jaish-e Mohammed ఒకటి, సదాయి జిహాద్, మక్బూజీకి ఆవాజ్, నజరియాత్ అనే స్టూడెంట్ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి గ్రూపు, కాఫీరాన్కే లియే తల్వార్ అనేది ఇంకొక గ్రూపు. సో వీటికి వీటిల్లో అతను మెంబర్గా ఉన్నాడు. So every day is looking and every day is studying and reading that material and collecting material.
అంటే ఈ గ్రూపుల ద్వారా ఎక్కడన్నా మన ఇక్కడ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఏదన్నా యాక్టివిటీ చేయడానికి ఏదన్నా అట్లాంటి చాట్లు ఏమన్నా చేశారా?
అట్లాంటిది ఏం జరగలేదు. యాక్చువల్లీ నేషన్ గురించి జరిగింది, పాకిస్తాన్ నేషన్ గురించి, అక్కడ పాకిస్తాన్ వాళ్ళకి జరుగుతున్న అన్యాయం గురించి అన్నట్టు, అట్లాగే మసీదుని కూల్చేయటం, అటాక్స్లో మసీదుని దెబ్బతీయటం అనే దానిపైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ భారత పార్లమెంట్ అట్లాంటి విషయాలను డిస్కస్ చేశారు. కానీ స్టేట్ వైజ్ ఏం లేదు డిస్కషన్.
అంటే ఈ తాడిపత్రిలో కూడా ఇతనికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పి ఆమె కూడా పరారీలో ఉందని ఇది వచ్చిందన్న ఆ వివరాలు ఏంటి మేడం అసలు? అంటే ఆమెతో ఏమన్నా ఆమె ఫోన్ కూడా ఏమన్నా రికవరీ చేశారా లేదని?
అది అతని పర్సనల్ విషయం, అది అతని వ్యక్తిగత విషయం. ఈ మతానికి సంబంధించినటువంటి ఈ ఏదైతే ఉందో ఉగ్రవాద సంస్థలకు సంబంధించిన అటువంటి ఇన్ఫర్మేషన్ ఏం షేర్ చేయడం అట్లాంటిది ఏం లేదు. But we'll verify that also.
అంటే బ్యాంకు అకౌంట్స్ ఇవేమన్నా పరిశీలించారా మేడం? రీసెంట్గా ఇల్లును కూడా బాగా రెనోవేట్ చేసి సౌకర్యవంతంగా చేసుకున్నారంట, దానికి సంబంధించి ఏమన్నా ట్రేస్ అయినాయా?
Further further investigation అంతా చేయాల్సి ఉంది. ఇతని ఫాదర్ ఎవరు, మదర్ ఎవరు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, బ్రదర్స్ ఎక్కడ, ఇంకా అదర్ ఇన్వెస్టిగేషన్ అంతా చేయాలి. So we'll take into custody and do further process అన్ని కూడా చేస్తాం. So we'll form team from S B and technical team, technology knowledge ఉన్నటువంటి వాళ్ళు, S B and special investigation team ఒకటి ఫామ్ చేసి that will do in future. Will attach that team to S D P O Penukonda.
ఇది అంటే ఈ ధర్మవరంలో ఏదైతే ఉగ్రవాదులకు సంబంధించి మూలాలు బయటకు వచ్చాయో దీనికి సంబంధించి ఒక ప్రత్యేకంగా ఒక టీంని ఏర్పాటు చేసి ఆ టీం ద్వారా మరింత లోతుగా అంటే ఇంకా ఎవరినైనా యువతను ప్రభావితం చేశారా ఏంటి, ఇతని బ్యాంక్ అకౌంట్లు ఏంటి, ఇక్కడ ఇతనికి ఎవరైతే నిందితుడున్నాడో నూర్ మహమ్మద్ అతనికి ఎక్కడైనా నిధులు వచ్చాయా పాకిస్తాన్ నుంచి, ఈ విషయాలన్నీ మరింత లోతుగా దర్యాప్తు చేయడానికి ప్రత్యేకంగా ఒక బృందాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు సత్యసాయి జిల్లా ఎస్పీ వి రత్న గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, సత్యసాయి జిల్లా నుంచి.